ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఏప్రిల్ 6 ఆదివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఎటువంటి సంఘటనలు ఏప్రిల్ 6 ఈ 2025 సంవత్సరం ఆదివారం రోజు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురవుతూనే ఉంటుంది. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే తెలియజేస్తారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, శత్రు సమస్యలు, వశీకరణ ప్రయోగాలు, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి మంచి పరిష్కారాన్ని మనకు అయితే గురువుగారు ఫోన్ ద్వారానే తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282 82. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఒక్కసారి ఆశ్రయించి చూడండి, మీకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడగలుగుతారు. ఇక పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు కార్యాచరణ శక్తితో దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టువిడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు ప్రతి విషయంలో కూడా మంచి చెడును ఆలోచించిన తర్వాత ఏ పని అయినా మొదలు పెడతారని చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకున్నటువంటి తెలివితేటలు వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పనికి ఎవరు సమర్థులో కూడా చక్కగా నిర్ణయించగలుగుతారు. వీరు స్వయం ప్రతిభను కలిగి ఉంటారు. అదేవిధంగా ఇతరుల్లో ఉన్నటువంటి ప్రతిభను కూడా వీరు వెలికితీయగలుగుతారు. ముఖ్యంగా వీరు సహనాన్ని, ఓపికను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక వీరికి ముఖ్యంగా ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలితాల ప్రకారం వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. చాలా కాలం అయితే వీరు వారితో సమయాన్ని గడపడం లేదు. వీరికి ఈరోజు ఒక చక్కటి సమయాన్ని అంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకునేటువంటి అవకాశాలు వీరి యొక్క జీవితంలో అదేవిధంగా వీరి యొక్క కుటుంబంలో ఏర్పడబోతున్నాయి. మీ మధ్య ఏదైనా విభేదాలు ఉన్నట్లయితే చక్కగా వాటిని అన్నిటినీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. మీకు దూరంగా ఉండేటువంటి తోబుట్టులు ఎవరైతే ఉన్నారో వారు మీ ఇంటికి రావడం కానీ, లేదంటే మీరు వాళ్ళకి కాల్ చేయడం, లేదంటే వారు మీకు కాల్ చేయడం కానీ జరుగుతుంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి ఒక గొప్ప సంఘటన అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి మీకు ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని పలకరించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఇది కూడా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి ఒక సంఘటన అనే చెప్పుకోవాలి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి తీసుకునేటువంటి నిర్ణయం మీ యొక్క అభివృద్ధికి మేలు చేసే విధంగా ఉండబోతుంది. అలాగే మీరు మీ యొక్క జీవితంలో ఈరోజు ఒక నిందను మోయవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు చేయనటువంటి ఒక తప్పును మీరే చేసినట్లు విధంగా చిత్రీకరించేటువంటి ప్రమాదాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క రాశి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకి ఒక అవకాశం అనేది వస్తుంది. కానీ ఆ అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. అయినప్పటికీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం అయితే చాలా ఉత్తమం. అదేవిధంగా ఈరోజు దినఫలితాల ప్రకారం గమనించినట్లయితే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు ఈరోజు పరిష్కారం అనేది దొరకబోతుంది. అది మీ యొక్క జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితాలకు సంబంధించింది కావచ్చు. ఒక సమస్యకు పరిష్కారం అనేది లభించబోతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వాటి నుండి అయితే మీకు ఈ రోజు ఉపశమనం అయితే కలగబోతుంది. మీ యొక్క పై అధికారుల నుండి మీకు ప్రశంసలు అనేవి దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు వారి యొక్క ప్రశంసల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ రోజు దగ్గరికి వచ్చేసిందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క వృత్తిపరంగా మీ యొక్క జీవితంలో సమస్యలను ఎదుర్కొన్నట్లయితే కనుక దానికి సంబంధించి కూడా మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు. అయితే ఈ విధంగా మిశ్రమ ఫలితాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఊహించినటువంటి పరిణామాలు అనేవి మీ జీవితంలో జరగబోతున్నాయి. ఇక అదేవిధంగా బాగా సపోర్ట్ ఉన్నటువంటి పరపతి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సపోర్ట్ అనేది మీకు మంచిగా నైతికంగా పెద్దల యొక్క ప్రోత్సాహం కూడా మీకు తోడవుతుందండి. పెట్టుబడులు పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా కూడా లోతుగా ఆలోచించి మామూలుగా పూర్వాపరాలు మరిన్ని తెలుసుకోండి. అప్పుడు మాత్రమే మీరు ఆ రంగంలోకి దిగాలి. ఇక ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణుల యొక్క అనుభవజ్ఞుల యొక్క సలహాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
స్వీయ సానుభూతి కోసం సమయాన్ని వృధా చేయకండి. జీవిత పాఠాలను ప్రయత్నించండి, తెలుసుకోండి. చాలా కాలంగా చేయవలసినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలను తప్పనిసరిగా జరపవలసినటువంటి రోజు ఇదేనని చెప్పుకోవచ్చు. సమయం అనేది ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దాన్ని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క గతానికి సంబంధించినటువంటి ఒక రహస్యం తెలియడం ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామిని బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఇక ఈరోజు మీరు అందరికీ కూడా దూరంగా వెళ్ళాలని అనుకోవచ్చు. మరియు మీ యొక్క ఆధ్యాత్మికత కోసం, మీ యొక్క భౌతిక ప్రపంచాన్ని జీవించడం కోసం కూడా ఇది ఒకటి పరిగణించబడుతుందని చెప్పుకోవాలి. మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే కనుక శుక్రవారం రోజుల్లో మీకు వీలు కుదిరినప్పుడల్లా శ్రీ సూక్త పారాయణం అనేది చేయండి. మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రేమ జీవితం అనేది వృద్ధి చెందడానికి ఇది చాలా వీలు కల్పిస్తుంది. ఇక అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం విషయంలో అయితే ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మీ యొక్క సాఫీగా సాగిపోతుందండి. కుటుంబము ఇక సంపద విషయానికి వస్తే, అదేవిధంగా వృత్తిపరమైనటువంటి జీవితాలను చూసినట్లయితే మీకు ఎటువంటి అనర్థాలు లేకుండా మీ యొక్క జీవితం అయితే మధ్యవర్తిగతంగా సాగిపోతుంది. ఇక ప్రేమ సంబంధిత విషయాలు, వైవాహిక జీవితానికి విషయానికి వస్తే కనుక ఈరోజు చాలా అంటే చాలా లోటుపాట్లు చాలా తక్కువగా ఉందండి. చాలా సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ యొక్క సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలను మీరు తీవ్రపరుచుకునే విధంగా కాకుండా వాటిని అధిగమించుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేయండి. ఇక మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క రాశివారి యొక్క జీవితం అనేది ఈ రోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీరు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.